హాయ్ అండి. వెనకాలంతా కొండలు, ఎక్కడ చూసినా కానీ గుట్టలు, ఎంత బాగుంటుందో అసలు నేచర్. వీళ్ళు కూడా రెడీ అయిపోయారండి మాతో పాటు. అండ్ ఇప్పుడు అందరం కలిసి దర్శనానికి వెళ్తున్నాము. శివరాత్రి దగ్గరకు వస్తుంది కదండి, ఇక్కడ చాలా బాగుంటుంది శివరాత్రికి వచ్చేసి. అందుకే చాలామంది శివమాల వేసుకుంటారు కదండి, వాళ్ళు చాలా స్వాములు వస్తున్నారండి. ఎక్కడ చూసినా కూడా ఆ స్వాములు ఎక్కువ ఉన్నారనమాట. వాళ్ళని చూస్తే కూడా చాలా బాగా సంతోషంగా అనిపిస్తుందండి. అమ్మ ఇంతమంది స్వాములు ఇంతలా వచ్చి భక్తితో ఉంటారు, ఇంత బాగా చేసుకుంటారు స్వామివారి సేవ అనిపిస్తుంది. అలాగే రోడ్డుకి ఎటుపక్క చూసినా కూడా అన్నీ మంచిగా శివలింగం ఇలా మొత్తం కూడా అంతా ఉంటుందండి. డ్రాయింగ్ అంతా వేసి ఉంటుందన్నమాట, పెయింటింగ్. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక మహాశివరాత్రి ఉత్సవాలు అని శివరాత్రికి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు మేము దర్శనానికి అయితే వెళ్ళొచ్చేద్దాం. ఫస్ట్ ఒక్కసారి దర్శనం చేసేసుకుంటే మనకి ఇంకా బాగుంటుందండి. అండ్ మా పిల్లలు బొమ్మ కొనమని చెప్తున్నారు, మమ్మీ బొమ్మలు కొనులైతే పార్క్ వెళ్దాము, అక్కడ రుద్ర పార్క్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ చాలామంది కార్కు చూస్తున్నారు కదా, ఇలా మొత్తం కూడా అలా వేయించుకుంటారండి, డ్రాయింగ్ లాగా చేత్తో వేస్తారనమాట. అది నెమలి ఇవన్నీ కూడా వేస్తారు, చాలా బాగుంటుంది. ఆ కార్ ఇలా చూడంగానే పెయింట్ అది ఓకే వీళ్ళు శ్రీశైలం వెళ్ళొచ్చారని తెలిసిపోతుంది అనమాట. ఇలా అందరూ కూడా ఉన్నారండి, చూస్తున్నారు కదా, ఎవరు చూసినా కూడా స్వాములు చాలామంది వచ్చారు, చాలామంది ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా వీళ్ళు ఉన్నారండి. దర్శనాలు చాలా బాగా జరిగినాయండి. ఒకటికి రెండు సార్లు మరీ వెళ్ళామన్నమాట. అంతా లైటింగ్ పెట్టారండి చుట్టుపక్కల, చాలా బాగుంది. అండ్ ఇక్కడ భోజనానికి అయితే వచ్చేసాము. మంచిగా పెడతారండి భోజనం వచ్చేసి, అన్ని రకాలు వేస్తారు, కూరగాయలు పప్పు అన్నీ వేసి బాగా పెడతారు. చాలా బాగుంటుందండి, కడుపు నిండిపోతుందన్నమాట, అంత బాగా పెడతారు. ఇంకా భోజనం చేసేసి అప్పటికే చాలా టైర్డ్ అయిపోయాము. బట్ ఏంటంటే ఇంకా అలా బయట గార్డెన్ ఉంటుంది చెప్పాను కదండి, ఆ గార్డెన్ దగ్గర కూర్చున్న మూన్ చూస్తున్నారా ఎంత చక్కగా కనిపిస్తుందో అసలు. ఆ రోజు వచ్చేసి పౌర్ణమి కూడా కలిసిందండి, చైత్ maghapournima. ఇంకెంతో బాగుంది నాకైతే అసలు. ఇలా ఫొటోస్లో వీడియోస్లో మూన్ బాగా వస్తుందని చాలా ఆనందంగా ఆనందపడ్డానండి అసలు మాటల ద్వారా. కానీ వాయిస్ తీసేసాను ఇంకా. అండ్ ఇంకా చూస్తున్నారు కదా అసలు ఎంత బాగుందో. ఒక పక్కన అక్కడ అన్ని పువ్వులు అని చెప్పాను కదండి, వాటి పరిమళాలు. అండ్ ఇక్కడ చందమామ అసలు ఎంతో బాగుంది, అది శ్రీశైలం అందున ఇంకెంతో సంతోషంగా ఉందండి. ఇవన్నీ కూడా చూస్తుంటే మనసు అంతా ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది, చాలా ఆహ్లాదంగా ఉంది. హాయిగా ఫుడ్ తిన్నాము. ఇలా చెట్ల దగ్గర బ్యాక్ అంతా చెట్లు, హాయి కూర్చున్నాము.
మమ్మీ చూడు మమ్మీ.
కూర్చున్నాము.
ఎవరు
నైట్ టైంలో కూడా చెట్లు ఎంత బాగా కనిపిస్తున్నాయి చూస్తున్నారండి. ఫ్లవర్ బాగుంది. ఇవ్వా ఇంత మంచి వాసన వస్తున్నాయి.
చింజు
ఇక్కడ డాబా మీద చూస్తుంటే ఇక్కడ ఏదో ఫంక్షన్లా ఉందండి. సాంగ్స్ అవన్నీ కూడా వినిపిస్తున్నాయి. చాలా నైట్ ఒక లెవెన్ ట్వెల్వ్ వరకు కూడా వినిపించాయండి. మంత్రాలు అవన్నీ కూడా వినిపించాయి. మరి అక్కడ ఏదో ప్రోగ్రామ్ అనుకుంటా. హాయ్ అండి, పొద్దున్నే ఫోర్ థర్టీ లేసాము. ఈరోజు సిక్స్ ఓ క్లాక్కి అభిషేకం ఉంది. అభిషేకమే కదా రాజు? అభిషేకం టికెట్ ఉందన్నమాట. ఇద్దరికి కలిపి fifteen hundred rupees with kids కూడా. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ కల్లా అక్కడ ఉండాలని చెప్పి ఫోర్ థర్టీకి లెగ్సాము అండ్ రెడీ అయిపోయాము.
కోళ్ళు చిన్న కోళ్ళు కూడా చూస్తున్నాను.
ఇక్కడ మార్నింగ్ పొద్దున్నే కోళ్ళు చక్కగా కూస్తున్నాయి. కాకులు, కోళ్ళు, బర్డ్స్ చాలా బాగుంది. Okay friends, bye. Early morning చీకటిగా ఉంది చుట్టుపక్కల, ఇంకా ఎవ్వరూ లెగలేదు. మేమైతే లెగిసి రెడీ అయ్యాము. కానీ చాలా బాగుందండి, చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఫ్రెష్ ఎయిర్, అసలు హెల్త్ అది ఎంత బాగుంటుందండి. ఇక్కడ చీకట్లో ఫేసెస్ అయితే కనబడతలేదు. నైట్ ఇక్కడ పడుకున్నాం మనం తెలుసా, కాసేపు ఒక చేప కూడా ఉంది అక్కడ వేసి ఇక్కడ పడుకున్నారు అఖిల్. ఇక్కడే కాసేపు పడుకుని ఇంకా వచ్చేసి. ఇది కదమ్మని చెట్టు. నువ్వు వెళ్ళు ముందు, కనబట్టలే, నువ్వు వెళ్ళు, నేను చూపిస్తా. మా ఆయన పంచిగా కొనేసి కట్టేశాడండి. ఇక్కడ మూన్ కనిపిస్తుందా మీకు? మూన్ కూడా ఉంది ఇంకా. అఖిల్ ఉన్నాడు. మా అఖిల్ అయితే అస్సలు కాసేపు నడిచేసరికి కాళ్ళు నొప్పులు అంటాడు, మళ్ళీ ఎనర్జీ తెచ్చుకుంటాడు. మా ఆయన అయితే పంచి కట్టాడండి. రామరాజ్ కాటన్, రామరాజ్ కాటన్ కట్టేశాడు. ఓకే అండి. అయ్యి చివరి కుట్టియాలి, ఊడిపోతున్నాయి. లాగే నువ్వు ఎంత తీస్తే దారం మొత్తం వచ్చేది అది.
దీనికి వచ్చింది దీనికి తెచ్చాను.
పైకి కట్టుకోవాలి, అప్పుడు వరకు పైకి కట్టుకో. ఏదో రామ్ రా ఏం పంచి రాజు అది?
రామరాజ్ రామరాజ్
రామరాజ్ కాటన్. లిఫ్ట్ అయితే వచ్చేసింది. Wait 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 Akhil పట్టుకోవాలి.
ఏం సారీ సార్?
శారీ అయితే ఏంటో తెలియదు, ఎప్పుడో ద్వారపూడి వెళ్ళినప్పుడు అప్పుడు కొనుక్కున్నాను శారీ. వచ్చేసింది. టెంపుల్స్కి అలా కట్టుకుంటే బాగుంటుంది కదా పట్టు శారీస్ అని. ఇదా పొద్దున ఎక్కడ చూసినా వినిపిస్తుందండి మీకు ఓం నమ శివాయ అని వినిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే మా వారు పంచి కొనుక్కున్నారు కానీ మీద వేసుకుంటారు కదండి, అది లేదనమాట, అది మర్చిపోయాము. అంటే ఏమనుకున్నామంటే ఇంట్లో ఏదైనా బ్యాగ్లో కొత్త టవల్ ఉంటుంది కదా అది వేసుకుందాం అనుకున్నాం, కానీ ఇంకెందుకని చెప్పేసి మళ్ళీ కొనుక్కోవడానికి అక్కడ ఆపి కారు వెళ్ళారు. చూస్తున్నారు కదండి, శివరాత్రి వస్తుంది కదా, మొత్తం ఎక్కడ చూసినా లైటింగ్ పెట్టారండి. నిజంగా అందరూ కూడా వెళ్తున్నారు, మాలాగే భక్తులు వాళ్ళు కూడా అభిషేకానికి అనుకుంటండి అలా అందరూ వెళ్తున్నారు. శి ఓం నమ శివాయ అని వినిపిస్తూ ఉంటుంది. అసలు మార్నింగ్ ఎంత బాగుంటుందో అండి. ఇంకా కాసేపు అయితే పక్షుల అరుపులు అవన్నీ కూడా వినిపిస్తాయి. దర్శనం అయితే ఇప్పుడు అయ్యిందండి.
అరే అన్బాబు అంతేంట్రా ఇగో రూమ్ మొత్తం ఇగో అయ్యో ఇదేనారా బుద్ధి నీది డోర్ ఫోన్ ఇగోరా.
పొద్దున్న అభిషేకానికి వెళ్ళి ఇప్పుడు బయటకు వచ్చేసరికి టెన్ అయ్యింది. ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ చేసాము అండ్ ఇప్పుడు కూర్చున్నాము. కాసేపు అయితే స్టార్ట్ అవ్వాలి. పొద్దున్న అభిషేకానికి వెళ్ళాం కదండి, చాలా చక్కగా జరిగింది. అండ్ ముందు రోజు నైట్ కూడా ఇంకా చాలా బాగా జరిగిందండి. ఒకటికి రెండు సార్లు మరీ దర్శనానికి వెళ్ళాము. అలా దర్శనాలు అయితే చాలా సంతృప్తిగా అనిపించిందండి. స్వామి ఎంతో చక్కగా దర్శనం ఇచ్చారు. అండ్ ఇంకా మేము ఇప్పుడు ఏంటంటే రూమ్కి వెళ్ళిపోయి ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసాం కదా, రూమ్కి వెళ్ళిపోయి లగేజ్ అంతా కూడా సర్దుకొని ఇంకా స్టార్ట్ అయిపోవాలనుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పుడు స్టార్ట్ అయితే కానీ మళ్ళీ ఈవినింగ్ లేకపోతే ఇంకా నైట్ అయిపోతుందండి వెళ్ళేసరికి, అలా అని అనుకుంటున్నాం అనమాట. ఇంకా మా పిల్లలు ఏంటంటే ఇంకా ఈరోజు కూడా ఉండిపోదాం మమ్మీ, ఇంత దూరం వచ్చాం కదా ఈరోజు ఉందాము అంటున్నారు. ఇంక నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఉందామమ్మా అని చెప్పేసి ఇంకా డాడీ వాళ్ళకి అదే వర్క్స్ ఉన్నాయని చెప్పి చెప్తున్నాను. అండ్ ఇంకా ఏంటంటే ముందు రోజు నైట్ కూడా ఇవంతా కూడా వెళ్ళి తిరిగామండి. అది ఇంకో వీడియో పెడతాను, ఆ రోజు నైట్ కూడా వెళ్ళాను. ఇక్కడ చూస్తున్నారు కదండి చెట్లు అన్నాను కదా, ఫస్ట్ మీకు చెప్పాల్సిన మామిడి చెట్టు అండి. ఇప్పుడు ఏంటంటే మొత్తం కూడా పూత వస్తుంది కదండి, ఆ చెట్టుకు అంతా కూడా బంగారం రంగులో అండి, మొత్తం కూడా పూతతో నిండిపోయిందనమాట. కొన్ని రోజులైతే పిందులు అవన్నీ కూడా కాయలు వస్తూ ఉంటాయి. అండ్ అలాగే వేప చెట్టు, అలాగే సంపంగి చెట్టు, అలాగే సన్నజాజి పందిరి, అలాగే విర్రజాజి పందిరి, ఇవన్నీ కూడా మంచి వాసనలు వచ్చి అన్నీ కూడా ఉన్నాయండి. సంపంగి చెట్టు అయితే చాలా బాగా వస్తుంది వాసన. అండ్ ఇది ఏంటంటే కదంబం చెట్టు అండి. కదంబ పువ్వులు అంటే కదంబ వనవాసిని అంటారు కదండి, అమ్మవారికి చాలా ఇష్టం అనమాట ఆ పువ్వులు అంటేని. అంటే పువ్వులు తెలుసండి నాకు, కానీ చెట్టుని ఎప్పుడు చూడలేదు, ఇలా చూస్తే ఐడియా వచ్చింది. అది కూడా మా హస్బెండ్ చెప్పారు కదంబం చెట్టు సాధన అని. అమ్మ ఒక్కసారి ఆశ్చర్యం వేసింది కదంబం చెట్టు అని. అలా చూసాను చాలాసేపు, అమ్మవారికి ఇష్టమైన పువ్వులు అని సంతోషంగా అలా చూశానండి చాలాసేపు. కదంబ వనవాసిని, కదంబ వృక్షం అంటారు కదండి, అలా కొన్ని కొన్ని కదంబం పువ్వులు కూడా ఉన్నాయన్నమాట వీటి చెట్టుకి. అలా చూశాను చాలాసేపు. అండ్ అలాగే ఇక్కడ కాస్తనే చూసాడు గుమ్మడి గుమ్మడికాయలు ఇవన్నీ కూడా, వీటితో మనకు అక్కడ అన్నదానం చేస్తారు కదండి. ఇవి కూడా కొన్ని కొన్ని వేసేసి వంట చేస్తూ ఉంటారు. భోజనాలు అయితే చాలా బాగా పెడతారండి. ఎవరైనా వస్తే కనుక తప్పకుండా రండి, ఓకేనా.
పిల్లలకి బొమ్మలు కొనే వరకు పీక్కు తినేస్తారనమాట. మమ్మీ బొమ్మలు కొనండి డాడీ అని చెప్పి ఇంకా టూర్ అనేది వాళ్ళు ఇంకా బొమ్మల కోసమే అనుకుంటారనమాట. ఆఖరికైతే షాప్కి వెళ్ళాం. ఎస్టర్డే నైట్ షాపింగ్ చేసామండి. బొమ్మలు కావాల్సింది ఏదని చెప్పి చెరుకో బొమ్మ కూడా కొనేసి ఇచ్చాం. వాళ్ళు ఆడుకుంటున్నారనమాట. లగేజ్ అంతా కారులో పెట్టారండి. అలాగే కారు కూడా నెమలి పింఛం ఇవన్నీ కూడా బొమ్మలు వేయించాము. ఎందుకంటే ఇక్కడికి వచ్చినప్పుడు వేయిస్తే చాలా బాగుంటుందండి. అండ్ అలాగే ఇప్పుడు వెళ్తున్నాము. వెళ్తాం కూడా చాలా టైం పడుతుందండి. ఇంకొక వీడియో మంచి వీడియో వస్తుంది నెక్స్ట్, ఓకేనా అండి? చూస్తున్నారా అండి, వాళ్ళు ఎంత చక్కగా వేస్తారండి. వాళ్ళలో ఎంత కళ ఉందో, ఎంత ప్రతిభ ఉందో అనిపిస్తుంది. మంచిగా ఇలా వేళ్లతోటి కలర్స్ అంతా కూడా మిక్స్ చేసేసి వేస్తారనమాట. చాలా చక్కగా వేశారు. ఓకే అండి, ఇదండి ఈరోజు వీడియో. ఇదంతా చూస్తున్నారు కదండి, ఎంత కూడా ఫారెస్ట్ అనమాట, కొండలు. పొద్దున్న టైం చాలా బాగుంటుందండి. పక్షుల అరుపులు అవన్నీ కూడా చాలా బాగుంటుంది. ఇదండి ఈరోజు వీడియో. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ కలుద్దాం.